లేదు. ఏమమ్మా రానిచ్చారా?
రావడం లేదండి.
ఏ ఒకరు చెప్పండి.
మీటింగ్ అని వస్తే ప్రతి పోలీసుడు కూడా బయటకి వెనక్కి తోసేసారు, రాను లేదు ఎవరన్నా. ప్రతి ఒక్కరు కూడా ఇలా తప్పుల్లో పడి కొండల్లో పడి అడ్డుగా వచ్చాం. మేమందరం అడ్లు కర్రలు అట్టుకుని కత్తులు అట్టుకుని అడ్లుగా వచ్చాం, అంతే తప్ప కానీ తుప్పల్లో పడి కొండలో పడి వచ్చి పనే వచ్చిందండి మాకు. జగన్మోహన్ రెడ్డి చూడడానికి మాకు హక్కు లేదండి. ఆపేశారు, ఆటోలు కూడా ఆపేశారు. నడిచి వచ్చి అందరిని ఆపారు కాబట్టి వెళ్ళి తిరిగి వచ్చాం.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు? నర్సీపట్నం
అడుగులో పడి వెళ్ళి వచ్చాం, అడుగులో పడి నర్సీపట్నం నుంచి వచ్చాం, కొండలు మాకరపాలెం.
నర్సీపట్నం పోలీసులు ఆఫ్ చేశారా మిమ్మల్ని?
ఆఫ్ చేశారండి, ఆఫ్ చేశారండి, ఆఫ్ చేశారండి.
పోలీసులు అందరూ ఆపేశారు మమ్మల్ని. ప్రతి ఒక్కరు కూడా ఆపేసి అలాగే వెళ్ళిపోండి అన్నారు.
రానివ్వలేదండి. తుప్పల్లో పడి వచ్చాం, రానివ్వలేదండి మా జగనన్న.
జగన్ గారి దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు.
ఇదే నర్సీపట్నం నియోజకవర్గంలో నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన మాజీ మంత్రి, ప్రస్తుత స్పీకరు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు నర్సీపట్నం నియోజకవర్గానికి మెడికల్ కాలేజీ నా జీవితాశయం, నేను మెడికల్ కాలేజీ నా జీవితంలో నేను బతికుండగా ఎప్పుడైనా కాలేజీ తేవాలా, అదే కాలేజీ నర్సీపట్నం నియోజకవర్గంలో కట్టాలన్నది నా కోరికని ఎన్నో సందర్భాల్లో అయ్యన్నపాత్రుడు గారు చెప్పిన మాటలు ఉన్నాయండి. అలాంటి అయ్యన్నపాత్రుడు గారు మరి ఈ రోజు నర్సీపట్నానికి మెడికల్ కాలేజీ లేదు, మెడికల్ కాలేజీ ఆర్డరే లేదు, ఇప్పుడు వరకు ఎక్కడ కట్టారో మాకు తెలియదు అన్నది ఈ ఆలకించే జనానికి కావచ్చు, చూసే ప్రజలకు కావచ్చు, ఈ లోకల్గా ఉన్న నర్సీపట్నం నియోజకవర్గమే కాదండి, పక్కనున్న పాయకరావుపేట అవ్వచ్చు, పక్కనున్న అనకాపల్లి అవ్వచ్చు, చోడవరం నియోజకవర్గం అవ్వచ్చు అండి. అలాగని ఏజెన్సీ ముఖద్వారమైన చింతపల్లి, జీకే వీధి అన్ని నియోజకవర్గాల వరకు కూడా ఎంతో ఉపకారం ఉపయోగం కలిగే మెడికల్ కాలేజీ ఇన్ని ఇన్ని రకాల ఇన్ని బిల్డింగ్లు కట్టి హాస్పిటల్ కాలేజీ మూడు స్టేర్లు వేశారు, హాస్పిటల్ బిల్డింగ్లు రెండు స్టేర్లు కట్టారు. ఇవన్నీ కనిపించలేదంటారా? లోకల్గా ఉన్న నాయకుడిగా ఉన్న అతనికి నోటంటే మరి ఆ మాటలు ఎలాగ వస్తున్నాయో మరి ఏటనేది అర్థం కాలేదండి. అదే ఈ లోకల్గా ఉన్న మండల నాయకులు అవ్వచ్చు, ఈ రోజు వరకు యాభై నాలుగు కోట్ల రూపాయలు ఈ నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఇప్పుడు వరకు బిల్లులు అయ్యాయి. అదే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్న బిల్లులు కూటమి గవర్నమెంట్ వారే బిల్లులు చేశారు. మరి ఆ బిల్లులు ఆ ఏళ్ళ కాంట్రాక్ట్కి ఇచ్చినట్టు వీళ్ళకి తెలియదా? మెడికల్ కాలేజీ ఆర్డర్ లేదంటున్నారు. రెండు వందల నాలుగు మెడికల్ కాలేజీ తాలూకు ఆర్డర్ కాపీ ఉంది. మరి ఆ ఆర్డర్ కాపీ మరి వాళ్ళు ఒక మన గూగుల్లో కొట్టుకుంటే ఆర్డర్ కాపీ కనిపించదా? ఎందుకు అంటున్నారో తెలీదు. ఈ జనాలు ఏ రకంగా మభ్య పెడదామని వీళ్ళ ఆలోచనతో మాట్లాడుతున్నారు అనేది ఇప్పటి వరకు అయితే ఎవరికి తెలియలేదండి.
పేదవాళ్ళకి సీట్లు రాకూడదని, వాళ్ళు వైద్యం చేయకూడదని.
మరి పేదవాడు అనేవాడు అభివృద్ధి చెందితే నాయకుడు అనేవాడు కనుమరుగు అయిపోతాడండి. దాని ఉద్దేశంతో పేదవాడు అనేవాడు బయటకు రాకూడదనే కోరిక. ఇప్పుడు ప్రైవేట్కి పరం చేస్తాడు. ప్రైవేట్లో ఇవాళ కోటి యాభై లక్షలు పెట్టి ఒక మెడికల్ కాలేజీలో ఒక స్టూడెంట్ చదవాలంటే నా పేదవాడు మెడికల్ కాలేజీలో సీట్ చదివించలేడు. పేదవాడు ఎక్కడ చదివించగలడండి? అదే మెడికల్ కాలేజీలో మా తాలూకు పిల్లలే వైజాగ్లో గవర్నమెంట్ సీట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సంవత్సరానికి లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు హాస్టల్ ఫీజు కట్టుకొని మెడికల్ ఇవాళ మెడిసిన్ పూర్తి చేస్తున్నారు. ఆడు పేదవాడికి సేవ చేస్తాడు. కోటి యాభై లక్షలు కట్టి ఆడు మెడిసిన్ సీట్ మెడికల్ ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తే ఆడు ఫీజులు పెంచుకుంటానో లేకపోతే ఉచిత వైద్యం చేయగలడా సామాన్యుడు? అప్పు చేసి మెడికల్ కాలేజీ మెడిసిన్ మెడిసిన్ చదివి ఆడు వైద్యం చేయలేడు కదా. ఇవన్నీ లోకల్గా ఉన్న ఈ నాయకులకి కనిపించలేదంటారు. ఎంతోమంది నిరుద్యోగికి నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, డిగ్రీ చదివినోడికి అన్నారు, లేదా పది యాభై పద్దెనిమిది నుంచి యాభై అరవై సంవత్సరాల లోపోలకి అన్నారు. ఇప్పుడు వచ్చింది ఒకట్లేదు.
ఏ ఒకటని. అలాగే రైతు భరోసా ఉంది. రైతుల్లో గతంలో ప్రధానమంత్రి పిఎం పిఎం కిసాన్ వేసిన రెండు వేల రూపాయలు అవ్వచ్చు, ఈ వేసిన డబ్బులు అవ్వచ్చు, కానీ అకౌంట్లన్నీ వెరిఫికేషన్ లేకుండా ప్రతి విలేజ్లో ప్రతి డోర్ టు డోరు ఎవరైతే పక్కాగా రైతు ఉన్నాడో ఆ రైతు అన్నవాడికి పడిపోయేదండి. మా వాలంటీర్సే డోర్ టు డోర్ వెళ్ళి అందరికీ పంపిణీ చేసి పలానా పథకం వస్తుందని చెప్తే వాళ్ళు ఆన్లైన్లో చేసేవారు.
మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశానని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అనంతపూర్లో మీటింగ్ కూడా సక్సెస్ఫుల్ గా పెట్టారు. ఏమంటారు?
ఏమండి సక్సెస్ఫుల్ అధికారంలో ఉన్నవాడు సక్సెస్ చేసుకోవడం ఎంతవరకు సబబు అనేది ఈరోజు మేమే మనమే చూస్తున్నాం. ఇక్కడ ఎక్కడ మాకవరిపాలెం నుంచి పట్టుకొని ఎటు చూసినా పోలీసులు అడ్డంగా అడ్డుకొని కొండ మీదకి వెళ్ళి కూడా ఆ రోడ్డు అంటే రావడం లేదు, రోడ్డు అంటే వచ్చిన రోడ్డు అంటే రావడం లేదు. తుప్పలంటే వచ్చామండి మేము, మా మహిళలను తీసుకొని ఇలా ఇలా అడ్డదారిలో నడిచి వచ్చాం మేము.
జనాలు రానివ్వట్లేదా? జగన్ గారిని జగన్ గారిని చూడడానికి రాని
జనాలు రానివ్వలేదు, జనాలు రానివ్వలేదు. ఏమమ్మా రానిచ్చారా?
రావడం లేదండి.
ఏ ఒక్కరు చెప్పండి.
మీటింగ్ కని వస్తే ప్రతి పోలీసుడు కూడా బయటకి వెనక తోసేసారు, రాను లేదు ఎవరన్నా. ప్రతి ఒక్కరు కూడా ఇలా తప్పుల్లో పడి కొండల్లో పడి అడ్డుగా వచ్చాం. మేమందరం అడ్లు కర్రలు అట్టుకుని కత్తులు అట్టుకుని అడ్లుగా వచ్చాం. అంతే తప్ప కానీ తుప్పల్లో పడి కొండలో పడి వచ్చి పనే వచ్చిందండి మాకు. జగన్మోహన్ రెడ్డి చూడడానికి మాకు హక్కు లేదండి. వాళ్ళే చూడాలి కానీ మేము చూడకూడదా? ప్రతి ఒక్కరు చూడాలి, అందరూ ఉండాలి.
లేడీస్ లేడీస్ కూడా ఆఫ్ చేశారా?
ఎవరు చూడలేరు, రావద్దాలి కానీ అందరిని ఆపేశారండి.
మొత్తం వచ్చారండి, మొత్తం ఇలా తుప్పల నుంచి వచ్చారు,
అక్కడ అందరూ
ఆఫ్ చేశారు.
అడ్డంగా వచ్చారు.
ఆపేశారు, ఆటోలు కూడా ఆపేశారండి. నడిచి వచ్చే వాళ్ళు, ఆటో వాళ్ళు, బండి మీద వాళ్ళు అందరిని ఆపేశారు.
ఎందుకు ఆపుతున్నారంటారు మీరు మిమ్మల్ని?
అంటే మేము చూడకూడదండి, జగన్ చూడకూడదని.
జగన్ వస్తే భయం, జగన్ వస్తే భయం, భయం,
జగన్ వస్తే భయం అంటారు.
రాగోలండి.
జగన్ జనం, జగన్ అంటే జనం.
జగన్ చూస్తే ఎందుకు భయపడతారు? ఆయన వచ్చిన పదకొండు సీట్లే కదా.
మరి భయం అంటే వచ్చిన పదకొండు సీట్లు ఎవరికి కావాలండి?
పథకం తెచ్చిన భయపడతారు. చెడ్డ చేసేవాడు మంచోడు అవుతాడు, మంచి చేసేవాడు చెడ్డోడు అవుతాడు. దొంగోడు మంచోడు అంటారు. ఇప్పుడు దొంగోడు చచ్చిపోయాడు అనుకోండి, ఆ మంచోడు అంటారు. మంచోడు చచ్చిపోతే ఆడ ఎల్లాలండి ఎదవంటారు. అది మంచోడుకు లేవు రోజులు, చెడ్డోడికే ఉన్నాయి రోజులు.
చెడ్డోడుగా రోజులు
ఆ చెడ్డోడుకు ఉన్నాయి రోజులు, మంచోడుకు ఉన్నవాడికి ఎవరికి రోజులు లేవు.
మిమ్మల్ని అందరినీ ఆఫ్ చేస్తున్నారు పోలీసులు. ఆఫ్
మమ్మల్ని అందరినీ ఆపారు కాబట్టి వెళ్ళి తిరిగి వచ్చాం.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు? నర్సీపట్నం అదే
అడుగులో పడి వెళ్ళి వచ్చాం, అడుగులో పడి నర్సీపట్నం నుంచి వచ్చాను. కొండలు మాకరపాలెం
మాది లచ్చనపాలెం.
నర్సీపట్నం నుంచి వచ్చారు.
పక్కన లచ్చనపాలెం.
లచ్చనపాలెం నుంచి వచ్చారు. ఏమ్మా పోలీసులు ఆఫ్ చేశారా మిమ్మల్ని?
లచ్చనపాలెం నుంచి ఆఫ్ చేశారండి, ఆఫ్ చేశారండి, ఆఫ్ చేశారండి.
పోలీసులు అందరూ ఆపేశారు మమ్మల్ని. ప్రతి ఒక్కరు కూడా ఆపేసి అలా వెళ్ళిపోండి.
రానివ్వలేదండి. తుప్పలో పడి వచ్చాం, రానివ్వలేదండి.
జగన్ గారి దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు,
మా జగనన్న చూడనివ్వలేదండి.
ఆఫ్ చేస్తున్నారు, రోడ్డు ఆఫ్ చేస్తున్నారా?
ఆఫ్ చేసేస్తున్నారు, ఆఫ్ చేస్తున్నారు.
చెప్పండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు తగ్గిస్తా ఉన్నారు, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, లేదంటే నిరుద్యోగ మూడు వేలు ఇస్తా అన్నారు.
ఏమండి నోట్ నోట్
ఇవన్నీ ఇచ్చారా?
అన్ని పెరిగిపోయండి.
సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేశారా?
ఒక్క నిమిషం.
మాలాంటి పేదవాళ్ళు కరెంటు బిల్లులు కట్టుకోలేకపోతున్నామండి.
నిత్యావసర నిత్యావసర వస్తువులు అనేది
పది పది రూపాయలు బస్సు కడుతున్నాడండి, యాభై రూపాయలు కరెంటు బిల్లు కింద తీసుకుంటున్నాడండి. సబ్బు కానీ బియ్యాన్ని కానీ నూనె కానీ ఏంటండి పది పది రూపాయలు బస్సుకి ఇస్తున్నాను అంటున్నాడండి. యాభై రూపాయలు కలెక్ట్ చేసుకుంటున్నాడండి. మేము మా ఆటోలు ఎలా బతకాలండి? మాకేముంది?
ఇబ్బందులు ఇబ్బందులు
పట్టుకొని ఎలబడి వెళ్ళాలంటే ఫ్రీ బస్ కి. ఇప్పుడు బస్ అన్న బస్ వేస్తున్నాడు, ఎవరికి వేసాడు బస్సు? ఫ్రీ బస్ ఎలా పట్టుకొని ఎలబడి వెళ్ళాలంటే బస్ వేసాడు, లేకపోతే జనాలకి వేసాడా? అలా నాయకులు ఎక్కడ, ఆళ్ళు ఎక్కడ, మగవాళ్ళు ఎక్కడ? మగవాళ్ళు సీట్లు ఉంటున్నారు, ఆడవాళ్ళ సీట్లు, ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? మగవాడు డబ్బులు తీసుకుంటున్నాడు, డబ్బుల కోసం మగవాడు సీట్ ఇస్తున్నారు, ఆడవాళ్ళు ఫ్రీ అని ఎలబడి రమ్మంటున్నాడు.
Free bus free bus free bus
ఏంటంటే అది free bus. మగవాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళకి ఎలబడి వెళ్ళి కూర్చుంటున్నారు. ఆడవాళ్ళకి డబ్బులు తీసుకోలేదని ఆడవాళ్ళు ఎలబడి వెళ్తున్నారు. ఎవరి కోసం వేసాడు ఫ్రీ బస్సు? మా కోసం వేసాడా?
ఇబ్బందులు పడుతున్నారా?
మరి ఇబ్బంది పడలేదు ఏంటండి? ఆటో వాళ్ళు ఇబ్బంది పడేశారు, అందరిని ఇబ్బంది పడేశాడు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పడేశాడు.
నిత్యావసర ధరలన్నీ తగ్గిస్తాం మహిళలకి అందరికీ.
ఏ ఎక్కడ తెచ్చాడండి? కందిపప్పు లేదు, ఏమీ లేదు, ఒక బియ్యమును పంచదార ఏటిస్తున్నాడండి? ఇచ్చేసారు. జగన్ ఉన్నంత కాలం అన్ని ఇచ్చేవాడు, కందిపప్పు ఇచ్చేవాడు, అన్ని ఇచ్చేవాడు.
కరెంట్ కరెంట్ ఛార్జెస్ కానీ ఉప్పు కానీ నూనె కానీ అన్నీ తగ్గిస్తాను.
ఇప్పుడు ఏటిస్తున్నాడు? కరెంట్ ఛార్జీ ఏమనేది మాకు ఎన్నాళ్ళని జగన్ ఉన్నంత కాలం నాలుగు వందలు వచ్చిందండి మా షాపుకి ఇంటికి. ఇప్పుడు తొమ్మిది వందలు వచ్చిందండి నెల.
రేట్లు పెంచుతారా?
ఆ మరి పెంచలేదేటండి?
నెలకు వంద నెలకు వంద చేసి పెంచాడండి.
నెల నెలకు పెంచేస్తున్నారు.
నెలకు ఈ నెల ఐదు వందలు వస్తే వచ్చే నెల ఆరు వందలు, వచ్చే నెల ఆరు వందలు వస్తే మళ్ళీ నెల ఏడు వందలు, ఇలాగ ఇప్పటికి నాలుగు వందలు వచ్చి కూడా ఎనిమిది వందలు.
కష్టపడాలండి, డబ్బున్నాడు సుఖపడాలి, నాదరుడు కష్టపడాలి. జగన్ అన్న ఏంటంటే అందరూ ఒకటే అన్నాడు. ఈ డబ్బులు అన్నాడు పక్కన పెట్టుకుంటున్నాడు, నాదరుడు కష్టపడమంటున్నాడు. నాదరుడు ఎలా కష్టపడతాడండి? ఇప్పుడు మాకు కూలి లేదు, మేము ఎలా కష్టపడితే మా పిల్లలు చదివించుకోవాలా? మేము ఎక్కడ చదివించుకున్నా? మా చదివించుకోవడానికి డబ్బులు లేవు. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని చదివించుకోగలమా? ఏదో ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటున్నారు. మా పిల్లలు అలాగే చదివించుకుంటారు కదా, మంచిగా చెడ్డైనా. ఓ స్కూల్ తెరవలేదు, భోజనం నాడలేదు, ఏదుందండి అందరికీ?
స్కూల్ బాగోట్లేదా?
ఏటి బాగున్నదండి? బాత్రూములు బాగోలేదు, ఏ బాగోలేదు, ప్రతి దగ్గర కూడా ఎక్కడ బాగోలేదు. ఏటి బాగున్నాయండి?
ప్రైవేట్ స్కూల్ కంటే మించి చేస్తున్నామని లోకేష్ అంటున్నాడు.
ఏం చేస్తున్నాడండి? ఏంటి ఎక్కడ చేశాడు? ఏ రమ్మనండి, చేద్దాం, ఎక్కడ తీసుకెళ్తాం రమ్మనండి ఆయన.
టాయిలెట్స్ అవి బాగాలేవా?
అందుకే రమ్మనండి, చంద్రబాబు నాయుడు రమ్మంటే తీసుకెళ్తాం. ఎక్కడ బాగున్నాయి ఏమున్నాయి అన్ని తీసుకెళ్తాం.
ఇబ్బందులు పడుతున్నారు అయితే.
మరి ఇబ్బంది పడలేదండి పిల్లలు, ప్రతి దానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.
అలాగే
నాలుగు నిత్యావసర వస్తువుల గురించి మీరు అడిగారు సార్, అది డైవర్ట్ అయింది. నూట నలభై రూపాయలు ఉన్న కేజీ ఎల్లుల్లిపాయలు ఇవాళ నాలుగు వందలు అమ్ముతున్నారండి.
రేటు
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఏ కిరాణా షాప్ కన్నా ఇల్లు అడగండి, నూట నలభై రూపాయలు కేజీ ఉన్న ఎల్లుల్లిపాయలు ఇవాళ నాలుగు వందలు అమ్ముతున్నాడు. ఈ సంవత్సరంన్నర కాలంలో కూటమి వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు పెరిగినాయా తగ్గినాయా అన్నది అందరూ ప్రతి ఆడ ప్రతి ఇంటికి ఆడమనిషి ఉంటుంది, అది వాళ్ళకి తెలిసిన. అది ఒకసారి వాళ్ళ ఆ నాయకులే ఆ పార్టీ వాళ్ళే వెళ్ళి అడగమని.
మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి కారణం పేద ప్రజలకు, ఇటు ఇంకా గిరిజన ప్రజలకు, విద్యార్థులకు, పేద విద్యార్థులకు అందరికీ దూరం చేయడమే ఇటు చంద్రబాబు గారి లక్ష్యం. అలాగని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం వెనక్కి తీసుకోవాలని మేము నెల రోజుల నుంచి ధర్నాలు చేయడం జరిగింది. మేము ప్రెస్ మీట్ కూడా ఇదే ప్లేస్లోకి వచ్చేయడం జరిగింది. పేద విద్యార్థులందరికీ కూడా ప్రైవేట్ పరం చేస్తే సీట్లు ఎక్కడ దొరుకుతాయండి? డబ్బులు సగం కట్టుకొని సగం మళ్ళీ కట్టుకోలేరు కదా. ఈవేళ గవర్నమెంట్ సీట్లు అంటే ఫ్రీ సీట్లకు ఎం నీట్ అది రాసి ఫ్రీ సీట్లు ఎందుకు తీసుకుంటున్నారు గవర్నమెంట్ కాలేజీలు?
మెడికల్ కాలేజీలే లేవంటున్నారు కదా, ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, ఆయన జీవో లేదు, ఇక్కడ మెడికల్ కాలేజీ లేదు నర్సీపట్నంలో అంటున్నారు. మీరేమంటారు?
అయ్యన్న పాత్రుడు గారు దమ్ముంటారు రమ్మన్నారు కాబట్టి జగన్ గారు ఇక్కడ పిలుపు మేరకు ఇక్కడికి వచ్చారు. అయ్యన్న పాత్రుడు గారికి మేము హెచ్చరించేది ఏంటంటే యువత అంతా మంచి ఉగ్రహంతో ఊగుతున్నారు. ఎందుకంటే మాకు పేద విద్యార్థులకి, గిరిజనులకి దగ్గర పది మండలాలకి కూడా ఇక్కడ పేదగా పేదలందరికీ కూడా వైద్యం అందాలన్న ఉద్దేశంతో మేము జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ కాలేజీ కట్టడం జరిగింది. జీవో లేకపోతే భూమి యాభై రెండు ఎకరాల భూమి ఎలాగిస్తారండి? అది వాళ్ళు ఆలోచించుకోవాలి. సొంత కూటమి తాలూకు మంత్రి మంత్రి పార్థసారథి గారే ఒక జీవో కాపీ విడుదల చేసి స్టేట్లో పదిహేడు కాలేజీలు ఇవ్వడం జరిగింది. పదిహేడు కాలేజీలు ఏడు కాలేజీలు పూర్తయ్యాయి. పది కాలేజీలు పీపీపీ విధానంలో మేము ఐదు ఐదు కడుతున్నామని చెప్పేసి వాళ్ళ సొంత మంత్రిని మంత్రే చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆ మంత్రిని కూడా అయ్యన్న పాత్రుడు గారు ప్రశ్నించాలా, మా కూటమి ప్రభుత్వంలో నువ్వు ఒక మంత్రిగా ఉన్నావు, మాకు అసలు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అని చెప్పేసి ముందు ఆ మంత్రిని ప్రశ్నించి మా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే అప్పుడు జగన్మోహన్ గారు సమాధానం చెప్తారు.
ప్రజల కోసం చేసే వాళ్ళు ఎవరైనా సరే, ఏదైనా సరే విద్య కానీ వైద్యం కానీ ఏది ప్రైవేటీకరణ కాకూడదండి. ప్రైవేటీకరణ అయితే ఇప్పుడు స్కూల్ పిల్లలు కానీ లేదా కాలేజ్ పిల్లలు కానీ ఎంత ప్రైవేటీకరణ చేసి ఎంతమంది ఫీజుల కోసం కానీ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఒక ఎవరైనా సామాన్యుడు వెళ్ళి ఒక కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళి వైద్యం తీసుకోగలరా? ఇంత పెద్ద కాలేజ్ ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ కమ్ము కాలేజ్ కడుతున్నారు, దీనికి సపోర్ట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారు, అతను ఒక మంచి విజన్ తోటి ఇవన్నీ స్టార్ట్ చేశారు, మీరు కంటిన్యూ చేయండి. అది మానేసి పీపీఈ చేసి ఆ ప్రైవేటీకరణ వాళ్ళకి వాళ్ళకి దోచిపెట్టడానికి ఇవన్నీ చేసి ప్రైవేటీకరణ మంచిది అంటే అది ఎక్కడ సాధ్యం అండి? అది ఎంతవరకు కరెక్ట్? అది
దీని ఇక్కడ మెడికల్ కాలేజీ లేదంటున్నారు.
ఆ జీవో ఆ జీవో అసలు మెడికల్ కాలేజ్ లేదని అన్న ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి చూపించడానికే అసలు సిసలైన మొగుడు వస్తున్నాడు. ఆయన చూపిస్తాడు, ఆయన చూపించడానికే వస్తున్నాడు, ఆయన చూపించేసే వెళ్తాడు. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మిగతా మిగతా చూసుకోవచ్చు.
గవర్నమెంట్ కాలేజీ వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది. ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు లేదని చెప్తున్నారు. అది అది కరెక్ట్ కాదు. చూడండి, మూడు ఫ్లోర్లు పై బిల్డింగ్లు లేచున్నాయి ఇక్కడ. ఆ బిల్డింగ్లు చూసి కూడా లేదు ఇక్కడ ఏమి ఉత్తుత్తుంది అంటే ఎవరు నమ్ముతారండి? నిన్నటి నుంచి జీవో కూడా జీవో లేదన్నారు.
జీవో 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 లేదు, ఇక్కడ మెడికల్ కాలేజీ లేదంటున్నారు నర్సీపట్నంలో. ఏమంటారు?
జీవో జీవో చూపించడానికే కదండి జగన్ అన్న ఇక్కడికి వచ్చేది. ఇప్పుడు జగన్ అన్న వచ్చి చూపిస్తాడండి జీవో. ఇక్కడ ఎవరో చూపిస్తారు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసండి జగన్ అన్న గురించి. మాట మీద నిలబడ్డేది ఎవరో, మాట తప్పింది ఎవరో అందరికీ తెలుసు. జీవో చూపించడానికే జగన్ అన్న వస్తున్నాడు. అందులో మొహమాటం లేదు. ప్రజలందరినీ ఎంత ఇబ్బంది పెట్టారంటే ఈ రోజు మేము తుప్పలంట తుప్పలంట విలేజ్ లోపల లోపల నుంచి వచ్చాం. మెయిన్ రోడ్డు నుంచి రావాల్సింది పోయి ఏదండి ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తున్నారు.
ఏం రానివ్వట్లేదా?
ఆటోలు పెట్టుకుంటే ఆటోలు సీజ్ చేస్తానని భయపించారు భయపించారు.
భయపించారా?
అలాంటి ఇదండి ప్రభుత్వం అంటే నాకు అర్థం అవట్లేదు. పేద పేదల గురించి పాడవలసింది పోయి ధనికుల గురించి పాటుపడుతున్నారు ఈ ప్రభుత్వం. అది కరెక్ట్ కాదండి, మారాలి. ఇప్పటికైనా మారి ఈ పేద పేదల గురించి ఆలోచించాలి. జగనన్న కట్టి కాలేజీని హాస్పిటల్ పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
అలా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తానంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
మా స్పందన ఏంటి స్వామి, మాకు ఏమైనా మాకు గవర్నమెంట్ కావాలి తప్ప కానీ ప్రైవేట్ చేయడానికి అవ్వదు స్వామి. ఏమైనా గవర్నమెంట్ ఎందుకు చేయడం, ప్రైవేట్కి ఎప్పుడైతే ఇచ్చామో వాళ్ళు వాళ్ళు ఆదాయం చేసుకుంటారు తప్ప కానీ మాకు పేదలకి న్యాయం జరగదు, న్యాయం జరగదు.
ఎందుకు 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 చేయకూడదు అంటారు? ప్రజలకు న్యాయం జరగదు.
ఇదే గవర్నమెంట్ని అయితే మాత్రం పేదలకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మెడికల్ కాలేజీ నిర్మించారు
ఇక్కడ ఇక్కడ మెడికల్ కాలేజీ లేదు, ఇక్కడ జీవో లేదని అయ్యన్న పాత్రుడు గారు అంటున్నారు, స్పీకర్ గారు ఏమంటారు?
అంటున్నారు. కాబట్టి అరవై ఎకరాల్లోనే ఈ జనాన్ని చూసి ఒకసారి రమ్మని స్వామి సమాధానం చెప్తాం, ఉన్నదో లేదో చెప్తాం.
ఇది మెడికల్ కాలేజ్ అంటారా?
ఇది మెడికల్ కాలేజ్ అంటారో లేకపోతే ఏమంటారో ఒకసారి రమ్మని స్వామి, ఇక్కడ ఏమీ లేదు పెద్ద అయినా అంటున్నాడు, ఉన్నదో లేదో చూపిస్తాం, ఇప్పుడు రమ్మంటున్నాం.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తానంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి గల కారణం వీళ్ళు ఈ ఇప్పుడు వరకు జగన్ గారు పెట్టిన పెట్టుబడికి మళ్ళీ ఈ ఉండిపోయిన వాటికి ఉండిపోయిన మిగతా బ్యాలెన్స్ పూర్తి చేసి ఏమైనా పెడితే మెడికల్ కాలేజ్ పెడితే ప్రజలు ఉపయోగపడుతుంది. ప్రజలకు ఉపయోగపడకుండా చేయడానికి కనుక ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడం పీపీపీ అంటున్నారు, అంతకన్నా ఏమీ కాదు. ప్రజలు పాడు చేయడం తప్ప
ప్రైవేటీకరణ చేయడం వల్ల నష్టం ఏంటంటారు?
ప్రజలు నష్టపోరా?
ఎందుకు నష్టపోతారు?
ఎందుకు నష్టపోతారా?
ఎలా నష్టపోతారు?
ఇప్పుడు ఒక గవర్నమెంట్ కాలేజ్ ఉంది, అది ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన ఫీజులు పెట్టుకుంటారు, ఫీజులు పెట్టుకుంటారు.
ఫీజులు పెట్టుకుంటారంటారా?
ఇక్కడ ఏముంది, ఫ్రీగా చదువుకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ మెయింటెనెన్స్ కార్డులు వీళ్ళు అలాగని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఫీ తీసుకుంటారు. ఫ్రీగా చేయరు కదా వైద్యం, వైద్యం ఫ్రీగా చేయరు. ఇక్కడ మెడిసిన్ ఉండదు, ఏమి ఉండదు.
అసలు మెడికల్ కాలేజీలే లేవు, ఇక్కడ జీవో లేదంటున్నారు, పర్మిషనే లేదంటున్నారు. అయ్యన్న పాత్రుడు గారు మీరు ఏమంటారు?
పర్మిషన్ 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 లేకంట ఇంత ల్యాండ్ ఎలా తీసుకుంది గవర్నమెంట్? ఈ బిల్డింగ్లు ఎవరు కట్టారు? అయ్యన్నపాత్రుడు గారు ఏమన్నారు? ఇక్కడ ఆర్డరే లేదు, ఆర్డర్ లేకంటే ఎలా కట్టారు? ఆర్డర్ లేకంటే ఎవడన్నా ఎలా కడతాడా? ఒక్క పిల్లరు ఒక్క పిల్లరు సామాన్యుడు కావాలంటే ఒక ఇల్లు అయిపోద్ది. అది ఆరు పిల్లర్లు వస్తాయి.
అది
ఈ పిల్లరు ఈ పిల్లరు పట్టుకెళ్ళి వేసుకుంటే ఆరు పిల్లర్లు వస్తాయి. సింగిల్ బెడ్రూము సరిపోద్ది. మరి అలాంటి ఇంత పెట్టుబడి ఎందుకు పెట్టారు?
మరి మరి ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు?
ప్రజల గురించి కదా పెట్టారు. చేతుల అధికారం ఉంది, చేతుల అధికారం ఉంది. ఇప్పుడు జగన్ గారు పెట్టింది ఈ ఇప్పుడు ఈ పదిహేడు కాలేజీలు అయిపోయిన కాడికి అయిపోయాయి. కాలేజీలు రన్ అయ్యి రన్ అవుతున్నాయి. ఇవి కూడా పెట్టుబడి పెడితే జగన్ గారి పేరు వస్తుంది. అందువలన తప్ప మరి ఏమీ కాదు.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దౌర్భాగ్య స్థితి అండి. ఈ మాకలపాలెం మెడికల్ కాలేజ్ ఏజెన్సీ ముఖద్వారంగా ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా నర్సీపట్నం నుంచి వైజాగ్ వెళ్ళాలి. వైజాగ్ కేజీహెచ్ మాకు మార్గం. వైజాగ్ వెళ్ళే ఒక రెండు గంటల జర్నీలో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ కాలేజీ అనేది మా ప్రాంతానికి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కాలేజీ వల్ల మా ప్రాంతంలో ఉన్న గిరిజనులు అండ్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశంతో పాటు మా ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి నిండుగా ఆరోగ్యం, విద్య, వైద్యం మొత్తం అందుతుంది. కాబట్టి ఈ కాలేజీ మాకు ప్రైవేటీకరణ మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం.
ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. ఇక్కడ మెడికల్ కాలేజీ కట్టడానికి జీవో లేదు, లేదా ఇక్కడ మెడికల్ కాలేజీ లేదంటున్నారు. దమ్ముంటే రమ్మని జగన్ గారిని సవాల్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆ సవాల్ చేసిన వ్యక్తి ఎక్కడున్నారు రమ్మనండి. సవాల్ చేసిన లేకపోతే వస్తే ఈ బిల్డింగ్ అని చూస్తారు. మెడికల్ కాలేజీ లేదన్నారు, ఇదిగో మెడికల్ కాలేజీ. జీవో లేకుండా ఎవరు కూడా కట్టరు. వంద కోట్లు వేయమంటే ఈ కాలేజీ కట్టారు.
జగన్ గారు ఎందుకు వస్తున్నారంటారు ఇక్కడికి?
కొల్లు లేని కొల్లు లేకుండా చాలా మంది మెడికల్ కాలేజీ లేదు, జీవో లేదు ఆ చూపించడానికి జగన్ గారు వస్తున్నారు. ఇది మెడికల్ కాలేజ్. జై జగన్.
ప్రైవేట్ పరం చేయొద్దు అన్నాం.
ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడతారు కదండి.
ఎందుకు చేస్తారు జనాలు?
ఇప్పుడు ప్రైవేటీకరణ చేశారంటే దీనికి ఫీజులు అవి ఎవరు కడతారండి? గవర్నమెంట్ కడతండి? కట్టదు కదండి. ఇప్పుడు అదే గవర్నమెంట్ పరంగా ఉన్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా నిరుపేదలు కూడా డెవలప్ అవడానికి మంచి అవకాశాలు అనేది ప్రైవేటీకరణ చేయడం వల్ల ఇదంతా కూడా ప్రజలు నష్టపోతారండి.
ప్రైవేటీకరణ చేస్తున్నారు, నష్టపోతారు, సీట్లు కొనుక్కోలేరంటారా?
అవును, ఖచ్చితంగా కొనుక్కోలేరు కదండి. ప్రజలందరూ కూడా నష్టపోతారు, ఖచ్చితంగా నష్టపోతారు కదండి. దీనివల్ల అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు.
ప్రజలకే
వైద్యం ఈ రోజు అన్నది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం అండి. అటువంటి వైద్యాన్ని కూడా ఇప్పుడు ఈ రోజు దాన్ని ప్రైవేటీకరణ చేసి దాన్ని డబ్బు పరంగా చేస్తున్నారు కాబట్టి ప్రజల్ని నష్టప నష్టపడే విధంగా వీళ్ళు చేస్తున్నారండి.
ఈ రోజు నర్సీపట్నం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు అనుకుంటున్నారు? దేనికోసం వస్తున్నారు?
అంటే కాలేజీలు అది ప్రైవేటీకరణ చేస్తున్నారు కదండి. అలాగే మనకి ఇక్కడ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి అన్నారండి. దాని గురించి కూడా అక్కడ ప్రైవేటీకరణ చేసినట్లయితే అక్కడ అందరూ కూడా స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారండి.
కూటమి
ప్రైవేటీకరణ చేయడం అనేది చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎందువల్లంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన పదిహేడు కాలేజీలో ఏడు కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్స్ ఐదు కాలేజీలో ఆల్రెడీ జరగడం జరిగింది. పాత గత ప్రభుత్వం చేసినటువంటి ఈ పదిహేడు కాలేజీ నిర్మాణాన్ని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం చేయలేదా?
ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఉన్న కాలేజీలని ప్రైవేట్ పరంగా చేసుకుని వాళ్ళ బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ లాభం వాళ్ళ స్వయం కృషి కోసం చేయడం తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడే విధానం కాదండి.
మీరేమో మెడికల్ కాలేజీలు కట్టారంటున్నారు, ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గా హోదాలో ఉన్నారు, ఆయన కట్టలేదు, జీవో లేదని ఆయన అంటున్నారు, ఏమంటారు?
జీవో లేకుండా ఇంత మూడు వందల కోట్లు బడ్జెట్ బడ్జెట్ ఖర్చు పెట్టింది కనపడట్లేదండి మన అందరికీ.
ఇక్కడ కట్టలేదని అంటున్నారు కదా.
అదేనండి, చూడండి, మీరు చూడండి, కొన్ని విజువల్స్ చూపించండి. అలాగా ఈ బిల్డింగ్లు కనిపించట్లేదా? వాళ్ళు ఏదో పక్కనున్న ఒక షెడ్ చూపించేసి ఇక్కడ ఏ బిల్డింగ్ కట్టలేదంటే అది ఎంతవరకు సమంజసం? అది ఆయనకి ఆయనకే వదిలేయాల, ఆయనకు ఇంగిత జ్ఞానం బుద్ధి ఉండాలి.
మీరు దమ్ముంటారండి చూపించండి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
మరి రమ్మనండి, ఈ రోజు వచ్చాడు కదా మా అన్న.